అందరికీ నమస్కారం. daivabalam radhakrishna చానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం vrishabha రాశి ఫలితాలు. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. గంగాధరాయ సోమాయ నమో హరిహరాత్మనే ఉగ్రాయ త్రిపురఘ్నాయ వామదేవాయ మంగళం. ఈ ఊయే కృత్తికలో 2, 3, 4 పాదములు, ఓవా వీవు రోహిణి 4 పాదములు, వేవో మృగశిరలో 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. లలిత కళలకు, వాహనాలు, వస్త్ర వ్యాపారాలు, గృహం, బావులు, ఫ్యాక్టరీలు, నదులు, సుగంధ ద్రవ్యాలు, బియ్యం, కళత్రం, సంతానం ఇత్యాది విషయాలకు కారకుడు. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండుట, ఎప్పుడూ అందంగా అలంకరించుకొనుట, పట్టు వస్త్రాలు ఇత్యాది విషయాలకు కారకుడు. వృషభ రాశిలో ఉన్న 3 నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏవో చూద్దాం. కృత్తికా నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. కావున వీరు ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చెయ్యాలి మరియు కెంపు అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. రోహిణీ నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. స్వర్ణపాదం, మనుష్యగణం, అంత్యనాడి, సర్పయోని వృషభ రాశి అవుతుంది. వీరు చంద్రమహర్దశకు సంబంధించిన వారు. వీరు ప్రతి సోమవారం అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేసిన మంచి ఫలాలు కలుగుతాయి. మరియు మంచి ముత్యాన్ని పూజ చేసి ధరించాలి. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, సర్పయోని వృషభ రాశి అవుతుంది. వీరు కుజమహర్దశకు సంబంధించిన వారు. జాతి పగడాన్ని ధరించాలి. వీరు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చెయ్యాలి మరియు పగడాన్ని పూజించి ధరించాలి. ఈ సంవత్సరం April, May, July, August, October, November, జనవరి ఈ యొక్క నెలలు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మరియు ఏ నెలలోనైనా 2, 4, 5, 7, 8, 9, 13, 15, 17, 18, 22, 25 ఈ యొక్క సంఖ్యలు మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానం, గ్రహచార గోచారాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 3. గురువు మే 8 వరకు జన్మస్థానమందు, తదుపరి సెప్టెంబర్ 27 వరకు రెండవ ఇంట, తదుపరి డిసెంబర్ 27 వరకు మూడవ ఇంట సంచారం చేస్తాడు. కావున ఈ సంవత్సరం గ్రహచార గోచారములు ఫలితాలను చూసినట్లయితే మే 8వ తేదీ వరకు అతి జాగ్రత్తగా ఈ రాశి వారు ఉండాలి. ఎటువంటి కోపతాపాలకు దారి ఇవ్వకూడదు. మీరు చేసేటువంటి యొక్క పనిలో తొందరపాటు లేకుండా నిదానముగా మీ పని మీరు చేసుకొని భగవంతుణ్ణి ధ్యానం చేసుకుంటూ ఉండాలి. జన్మస్థానములో ఉన్న గురువును తక్కువ అంచనా వేయకూడదు. అనేక రకాలుగా వ్యవహార వ్యాపారములో కానీ, గృహ సంబంధమైన విషయంలో కానీ, ధన సంబంధమైన విషయంలో కానీ ఇబ్బందులకు గురి చేసే గ్రహస్థితిని కలిగిస్తాడు. కావున ప్రతిరోజు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు తప్పనిసరిగా చేసుకోవాలి, లేదా గురుగ్రహ శ్లోకాన్ని జపం చేస్తూ ఉండాలి. ప్రతి గురువారం శనగలు దానం చెయ్యాలి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తగా చెయ్యాలి. తొందరపాటుతనం అసలు పనికిరాదు. ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. గరుకుతనంగా ఒకరికి బాధపడే విధంగా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఎటువంటి వారితోనైనా అతి ప్రియంగా మాట్లాడాలి. మీరు మంచిగా మాట్లాడినా కానీ ఎదుటి వారికి అది బూతుమాటగా వినపడేటువంటి గ్రహచారం కలదు. కావున తప్పనిసరిగా శివ పూజను మానకుండా ఉండాలి. ఆ యొక్క పూజను ప్రతిరోజు చేసుకుంటూ ఉండాలి. ఏదైనా గురువారం కాలభైరవ స్వామి పూజను జరిపించండి, అంతా మంచి జరుగుతుంది. వీలైనప్పుడల్లా కనకధారా స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. దారిద్ర్య దహన స్తోత్రాన్ని ఉదయం సాయంత్రం చదువుకోవాలి. పంచాక్షరి మహామంత్ర జపాన్ని ప్రతి నిమిషం పలుకుతూనే ఉండాలి. మీకు వీలుంటే పారదలింగానికి అనగా పాదరసలింగానికి పూజ చేసుకుంటే చాలా మంచిది. పారదలింగం అంటే పాదరసంతో తయారు చేసినటువంటి ఒక శివలింగం. ఈ యొక్క లింగం బయట పూజా స్టోరులో దొరుకుతుంది. దానిని తెచ్చుకొని పూజ చేసుకున్న మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు గురుగ్రహానికి 16,000 జపం పూర్తి చేసి మోదుగ సమిధలతో ఆవు నెయ్యితో త్రిమధుర మిశ్రమంతో 1600 సార్లు హోమం చేయాలి. తదుపరి 1 కిలో శనగలు, పసుపు రంగు వస్త్రం మరియు స్వయం పాకం దానం చేయాలి. మరియు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేస్తూ శనగలు దానం చేయాలి. మరియు లక్ష్మీ కుబేర పాశుపత పూజలు జరిపించాలి. దాని వలన జన్మస్థానంలో ఉన్న గురువు యొక్క గ్రహ దోషాలు తొలగిపోయి అఖండమైనటువంటి ధనప్రాప్తి అనేది కలగగలదు. మరియు కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని 3 క్యారెట్లు ఉన్నదానిని సేకరించి వెండిలో పొదిగించి దానిని పూజించి ధరించిన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరియు జన్మస్థానములో ఉన్న గురుగ్రహ దోషం తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మే 8 నుండి డిసెంబర్ 27 వరకు గురువు రెండవ స్థానంలో ఉండటం వలన ధన సంబంధమైన విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి మీకు రావలసినటువంటి డబ్బు వసూలు కాగలదు. రుణ బాధలు తీరిపోతాయి. వాగ్ధాటి బాగా ఉంటుంది. విపరీతమైన ధనయోగం కలిగి ఉంటారు. నూతన వస్త్రాలు మరియు బంగారం కొనుగోలు చేయుట, స్థలం గృహ నిర్మాణ కార్యక్రమములు చేపట్టుట, వృత్తి వ్యవహారములో వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. మే 8 నుండి డిసెంబర్ 27 వరకు అధికమైన ధనయోగం కలగగలదు. ఏ చిన్న అవకాశం వచ్చినా కానీ వదిలిపెట్టకుండా ఆ యొక్క పనిని చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ యొక్క నెలలలో మంచి స్థితిలో ఉంచేటువంటి గ్రహస్థితిని గురువు కలిగిస్తాడు. మరియు శని ఏప్రిల్ 18 వరకు 10వ ఇంట అక్టోబర్ 9 వరకు సంచారం చేయగలడు. కావున శని యొక్క దృష్టి కూడా అధికంగా ఉన్నది కాబట్టి ఆర్థికమైనటువంటి యొక్క బాధలు, శరీర నీరసం, సోమరితనం, చదువు యందు కానీ ఉద్యోగమందు కానీ పనిలో కానీ అధికమైన ఇబ్బందులు కలుగజేయగలడు. శని బాధల నుండి తప్పించుకొని కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే 7 శనివారాలు శనిగ్రహానికి 19,000 సంఖ్య చొప్పున జపము చేయించి 1900 మారులు నువ్వులతో హోమం చేయించి నువ్వులు నువ్వుల నూనె కలిపి శనికి అభిషేకం చేయించి నువ్వుల ఉండలు కాకులకు తినిపించండి. బెల్లపన్నం నైవేద్యంగా పెట్టి ఆ యొక్క ప్రసాదం ఆవుకు తినిపించండి. మరియు నల్లని చెప్పులు, నల్లని గొడుగు, దుప్పటి ఇద్దరు బ్రాహ్మణులకు దానం చేయండి. దాని వలన మంచి ఫలితాలు కలిగి శని యొక్క బాధల నుండి విముక్తి కాగలరు. మరియు ఇంద్రనీలం అనేటువంటి రత్నాన్ని సేకరించి దానిని వెండిలో పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు రాహువు 10వ ఇంట, కేతువు 4వ ఇంట సంచారము చేస్తాడు కాబట్టి మే 15వ తేదీ నుండి మరియు రాహువు 10వ ఇంట, కేతువు 4వ ఇంట సంచారము చేస్తాడు కావున మే 15వ తేదీ వరకు అతి జాగ్రత్తగా ఎటువంటి కోపతాపాలకు తావివ్వకుండా నిర్మలమైనటువంటి మనస్సుతో ఉండాలి. కోపం అధికంగా ఉండటం వలన కొన్ని చికాకులు కలుగుతూ ఉంటాయి. వ్యవహారం మీద, వ్యాపారం మీద ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. కావున ఎటువంటి అపవాదులు, అవమానాలు, కష్టాలు ఎదురైనా ఈశ్వర ధ్యానం మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. పరమేశ్వరుని జపం చేయుట వలన చాలా ముఖ్యం. ఎప్పుడూ కూడా ముఖం మీద కొట్టినట్టుగా మాట్లాడకూడదు. ఎప్పుడూ ఆనందంగా ఉండటానికి ప్రయత్నించాలి. అందరితో వినయంగా ఉండాలి. నీకంటే చిన్నవారైనా కానీ వారితో మంచిగా మాట్లాడుతూ ఉండాలి. ఎవరేమన్నా మనలను కాదు తల్లి, నీదయాని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. మరియు ప్రతి ఆదివారం అనగా 5 ఆదివారాలు రాహుకేతువులకు నాగదోష పరిహారం గురించి అభిషేక పూజలు చేయించాలి. 2 వెండి నాగ ప్రతిమలను ఆదివారం రోజున దానమిచ్చి మరియు భోజన బియ్యం ఇవ్వటం వలన సకల దృష్టి దోషాలు మరియు రాహుకేతువుల యొక్క గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి నాగ కాలసర్ప దోషం తొలగిపోయి సుఖంగా ఉండగలరు. ఏ నెలలోనైనా సరే 1, 3, 5, 8, 11, 14, 16, 18, 22, 25 ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను ఇవ్వగలవు. మరియు మీకు వీలైనప్పుడల్లా తెల్ల గుమ్మడికాయలను మరియు యాలకులు, లవంగాలు ఈ యొక్క వస్తువులు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎర్ర చందనం, మంచి గంధం, కుంకుమ పువ్వు ఈ యొక్క వస్తువులను బాగుగా నూరి ఆ యొక్క చూర్ణాన్ని ప్రతిరోజు దానిని నుదుటన ధరిస్తూ ఉన్న సకల జనవశత కలిగి గౌరవ ప్రతిష్టలు కలిగి ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా దైవ చింతన అవసరం. మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోవాలి. గురు గ్రహచార ఫలితాల వలన వ్యాపారస్తులకు వాణిజ్యం వారికి, వ్యవసాయం మరియు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, విద్యా, వైద్య రంగం వారికి కొద్దిగా అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున విపరీతంగా డబ్బు వస్తున్నా కానీ అది తెలియకుండా ఖర్చు అవుతూ ఉంటుంది. ఒక 11 రోజులు కార్తవీర్యార్జున పారాయణం చేయించుకోవడం వలన డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది. మరియు మీరు పోగొట్టుకున్న ధనం మీకు తిరిగి వస్తుంది. ప్రయత్నం చేసి చూడండి, ఫలితం మీకు తెలుస్తుంది. కావున 7 గురువారాలు గురుగ్రహానికి అభిషేక పూజలు చేయించి శనగలు నైవేద్యంగా సమర్పించి 1 కిలో పచ్చి శనగలను దానం చేయాలి. మరియు 1 క్యారెట్ కనకపుష్యరాగాన్ని సేకరించుకొని దానిని పూజించి పట్టుబట్టలో దానిని పెట్టి మీ పర్సులో కానీ బ్యాగులో కానీ జేబులో కానీ పెట్టుకోవడం వలన మీకు అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు జూలై వరకు గ్రహస్థితి బావుగా లేదు. కావున 11 రోజులు ఆంజనేయ స్వామికి పూజలు చేయించి హనుమాన్ చాలీసా రోజుకు 3 సార్లు పారాయణం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం నమో భగవతి శారద మమ సకల విద్యాం దేహి దేహి నిత్యం పరీక్షాయాం ఉత్తీర్ణతాం కురు కురు స్వాహ ఓం శారదాయై నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేయుట వలన చదువులో మంచి ఉత్తీర్ణత సాధించి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత చెంది ఉత్తమంగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితాలు కలుగుతాయి. జూన్ నెల నుండి మిమ్మలను ఎదుర్కొనేటువంటి వారే ఉండరు. అఖండమైన ధనయోగం కలగగలదు. వృత్తి వ్యవహార వ్యాపారములు అధికమైన లాభాలు కలిగి విపరీతమైన ధనలాభం కలగగలదు. ఎటువంటి పనైనా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. కానీ పంచాక్షరి మహాయంత్రాన్ని తయారు చేయించి పూజ చేసి ధరించిన అధికమైన ఫలితాలు మీకు కలగగలవు. ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. అధికమైన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి సమస్త భూత బాధలు తొలగిపోయి సుఖం చేకూరగలదు. మీ యొక్క వీలును బట్టి ప్రతి మంగళవారం వీలైతే ఒక మంచి గుమ్మడికాయను దానం చేయండి. ఎక్కడైనా కాలభైరవ స్వామి దేవాలయం ఉంటే ఆ యొక్క దేవాలయాన్ని దర్శించండి. సకల ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. ఈ యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. భక్తి శ్రద్ధలతో జపం చెయ్యండి. పరానుభూతిం భవపాపనాశనీం సదాశివస్యాప్యతిశోభనప్రదాం ఉమాభిదాముత్తమ చిత్తవృత్తిదాం నమామి నానావిధ లోకవైభవాం. హే దేవి లోకధాత్రి సర్వరక్షాకరకారిణి సర్వస్థలేషు లోకేషు జనవశ్యం కురు మమ. అష్టైశ్వర్యం దదామి నిత్యం లక్ష్మీం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్ర ప్రభావం వలన ఆగిపోయినటువంటి పనులన్నీ కాగలవు. దృష్టి దోషాలతో సతమవుతున్నటువంటి మీరు మంచి భోగాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. సకల జనులు మీకు అంతర్గత శత్రువులు ఎవరైనా కానీ ఉంటే గనక అనుకూలముగా మారిపోగలరు. మీ మనస్సు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండేటట్టు చేస్తుంది. ఎల్లప్పుడూ మీకు రక్షగా పార్వతీదేవి ఉంటుంది. కావున భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మంత్రాన్ని జపము చేసి మంచి ఫలితాలు కలగగలవు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగములో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో అనుకూలమైన ఫలితాలు లేక కొంత ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున రాహు మరియు కేతు గ్రహాలకు అభిషేక పూజలు చేయించి మినుములు, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎటువంటి ఆటంకాలు ఎదురొచ్చినా కానీ మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జూలై నెల నుండి గ్రహస్థితి బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, చిరుధాన్యాల వారికి పత్తి, స్టీలు, నూనె, జీడి, బాదాం మరియు సుగంధ ద్రవ్యాల వ్యాపారులకు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విద్యా, వైద్య రంగం వారికి గురుగ్రహ అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో అధికమైనటువంటి లాభాలు గడించగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్, మోటారు రంగం వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు విశేషంగా విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మే, జూన్, జూలై, ఆగస్టు నెలలు అనుకూలంగా లేవు. కావున మంచి శుభ ఫలితాలు కలగాలంటే శని, రాహు, గురుగ్రహాలకు అభిషేక పూజలు చేయించి నల్ల నువ్వులు, మినుములు, శనగలు దానం చేసిన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో, వృత్తిలో, ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అన్ని రంగాల వారు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.